1 వీక్ బ్యాక్ మన ఛానల్లో pushpa 2 సినిమాపై వస్తున్న కాంట్రవర్సీపై ఒక వీడియో చేయడం జరిగింది. దానిపైన కొంతమంది మంచిగా రియాక్ట్ అయ్యారు, ఇంకా కొంతమంది నిబ్బాగలు మాత్రం చాలా ఎక్స్ట్రాగా మాట్లాడారు. నీకెందుకు అంత గుల్లా, ఇంకా బీప్లు వేసుకునే మాటలు ఇట్లాంటివన్నీ మాట్లాడారు. నన్నే కాదు అల్లు అర్జున్ కూడా వేసుకున్నారు, నన్ను వేసుకున్నారు ఆ కామెంట్లో. కామెంట్స్ అన్ని చూసిన తర్వాత వాళ్ళందరికీ రిప్లై ఇవ్వడం కంటే ఒక వీడియో చేసి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పి అనుకున్నాను. అందుకనే చాలా కామెంట్లకి నేను రిప్లై ఇవ్వటం జరగలేదు. ఈ నిబ్బాగలికి తమ హీరో మీద ఏదైనా నెగిటివ్ వీడియో వస్తుంది అంటే కనుక ఎక్కడలేని పౌరుషం వచ్చేస్తుంది. ఇంట్లో అమ్మా బాబుని తిట్టినా ఎవడో పట్టించుకోడు, కానీ హీరోస్ని ఎవడన్నా ఏదన్నా అన్నాడు అనుకో ఇంకా ఎక్కడలేని సరుకు ఎలక వచ్చేస్తుంది. నేను ఆ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడాను. నేను ఎవరి ఫ్యాన్ని కాదు, సో నాకు అనిపించింది మాత్రం నేను చెప్తున్నాను అని చెప్పాను. మీకు ఏదన్నా ఒక థాట్ వచ్చిందనుకో, దాని మీద మాట్లాడదాం అనుకున్నారనుకో, రండి మాట్లాడదాం కూర్చుందాం. అంతేగాని నోట్లోంచి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడేయడం మట్టి కరెక్ట్ కాదు. ఈ సోషల్ మీడియాలో వచ్చే కామెంట్లు ఉన్నాయి చూసారా, ఎంత వరస్ట్గా ఉంటాయంటే అంత వరస్ట్గా ఉంటాయి. ఎవరికి ఏది తోస్తే ఆ బూతులు రాసి పెట్టేస్తూ ఉంటాడు. ఎట్లాంటి బీపులు వేసుకోవాలో అర్థం కావు, అంత బీపులు కామెంట్లు అయింది. నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను, అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళి ప్రచారం చేయటం తప్పే, నాకు అలాగే అనిపించింది, మీకే కాదు. ఇదేంటి అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ వదిలేసి అని నాకు అనిపించింది. కానీ మీరు ఆ వ్యక్తిగత రాజకీయ విషయాన్ని తీసుకొచ్చి సినిమా మీద రుద్దకండి, సినిమాని పాడు చేయకండి. సినిమా బాగుందంటే బాగుందని చెప్పండి, బాగోపోతే బాగోలేదని చెప్పండి, సినిమా వచ్చేదాకా నిదానంగా ఉండండి అని చెప్పింది. మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పనా, పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ వాళ్ళు వ్యక్తిగతంగా తిట్టినప్పటికీ చిరంజీవి గారు కానీ నాగబాబు గారు కానీ బయటకు వచ్చి ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ అదే చిరంజీవి గారు సినిమా కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి సినిమా ఇండస్ట్రీని కాపాడండి, టికెట్ల రేట్లు పెంచుకోనివ్వండి అని చెప్పి బతిమాలి మరీ వచ్చాడు. తమ్ముడు కోసం ఎప్పుడు వెళ్ళలేదు, తమ్ముడు రాజకీయ భవిష్యత్తు కోసం ఎప్పుడు మాట్లాడలేదు ఆయన. కానీ సినిమా కోసం ఆయన వెళ్ళాడు. అర్థమవుతుందా మీకు? బుర్రకు అర్థమవుతుందా? నేను చెప్పేది కూడా అదే. అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళి ప్రచారం చేయడం అన్నది ఒక రకంగా తప్పే, అది ఆయన వ్యక్తిగత విషయం. దానికి ఆల్రెడీ ప్రజలందరూ ఆయనకు పనిష్మెంట్ వేసారు. బాబు నువ్వు సపోర్ట్ చేసిన వ్యక్తి మాకు వద్దురా బాబు, మాకు పవన్ కళ్యాణ్ నిలబెట్టిన వ్యక్తిని మేము గెలిపించుకుంటాం అని చెప్పి డిపాజిట్లు రాకోకుండా అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని గెలిపించుకున్నారు వాళ్ళు. ఎంతకన్నా పనిష్మెంట్ ఉంటుందని నేను అనుకోను. ప్రజలే ఇచ్చేసారు ఆల్రెడీ అల్లు అర్జున్ గారికి పనిష్మెంట్. మీరు వచ్చి ప్రచారం చేయడం తప్పు అని చెప్పి అతను ప్రచారం చేసినటువంటి వ్యక్తిని ఓడించారు. సినిమా కోసం చిరంజీవి గారు వెళ్ళి నమస్కరించారు. మీరు అదే సినిమాని కిందకు తొక్కేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు pushpa 2 cinema అనేది బయటకు వచ్చింది అనుకో, అది హ్యూజ్ క్రేజ్ ఉన్న మూవీ. అది కనుక హిట్ అయితే కనుక మనకు మంచి పేరు వస్తుంది కానీ చెడ్డ పేరు రాదు. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే కనుక అల్లు అర్జున్ గారు కూడా మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి మంచి యాక్టర్లో ఒకడైన.
మీరు రాజకీయ పరంగా ఆయన రాజకీయాల్లో ఏదన్నా అట్లకి వెళ్ళినప్పుడు రాజకీయ పరంగా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఆయనతో మాట్లాడుకోండి, అంతేగాని అదే రాజకీయ వంకను తీసుకొచ్చి సినిమాలపైన రుద్దొద్దు దయచేసి. మన ఇండస్ట్రీ గతంలో ఎన్నడూ లేనంత ఒక బీభత్సమైన హైలో ఉంది. అప్పుడు గతంలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, తర్వాత చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున, వెంకటేష్ వీళ్ళందరూ ఉన్నప్పుడు కంటే ఇంకా బీభత్సమైన హైలో ఉంది. మంచి మంచి పెద్ద సినిమాలు తీస్తున్నారు, మంచి హిట్లు కొడుతున్నారు. పక్క రాష్ట్రాల్లో మన సినిమాలు బీభత్సమైన హిట్లు అవుతున్నాయి. మంద మనం గబ్బు చేసుకుంటే వాళ్ళు ఎందుకు చూస్తారు భయ్యా? బుర్ర ఉండాలి. ఏదన్నా కామెంట్లు పెట్టినా ఏదన్నా మాట్లాడేమంటే బుర్ర ఉండాలి. మీకు ఇంకో విషయం చెప్పనా, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్యన బీభత్సమైన క్లాష్లు వచ్చేసినాయి, గొడవలు అయిపోతున్నాయి. ఇదో గోల మళ్ళీ. గతంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు 18 సీట్లు ఎన్నో వచ్చినాయి. పార్టీని ఆయన భరించలేక నేను రాజకీయం చేయలేను అని భావించి ఆయన కాంగ్రెస్లో కలిపేశారు. పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య పెట్టినటువంటి ప్రజారాజ్య పార్టీని సపోర్ట్ చేసి అదే టైంలో కాంగ్రెస్ వాళ్ళని పంచులోడదీసి తంతానన్నాడు. ఏదైతే పంచులోడదీసి తంతానన్న పార్టీలోనే చిరంజీవి గారు ఆ ప్రజారాజ్యం పార్టీని కలిపేశారు. అప్పుడు ఈ అన్నదమ్ముల మధ్యన ఇద్దరి మధ్యన ఒక క్లాష్ వచ్చింది, దూరం అయితే పెరిగింది. అసలు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తు చిరంజీవి గారు ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలిపేశారో అప్పుడే మొదలైంది. ఈయనకి ఆయనకి మధ్యన క్లాష్ రావటం, ఈయన సొంతంగా పార్టీ పెట్టుకుని రాజకీయాల్లోకి పూర్తిగా రావటం జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన ఎంత క్లాషు ఇవన్నీ ఏం జరిగినప్పటికీ పవన్ కళ్యాణ్ మెయిన్ ఉద్దేశం ఏంటి? అన్నయ్యకి అవమానం జరిగింది రాజకీయ పరంగా, సో దాన్ని మనం నిలబెడదాం, నిలబెట్టి చూపిద్దాం అని చెప్పి పోరాడి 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 చివరికి ఇప్పుడు విజయం సాధించాడు. ఆ విజయాన్ని ఘనంగా ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మోకరిల్లి ఆయన పాదాల వద్ద పెట్టాడు. ఆయన ఇంటెన్షన్ అదే. చిరంజీవి గారి ఇంటెన్షన్ ఏంటి? నేను ఇవన్నీ చేయలేను, ఇంత రాజకీయం చేయలేను, ఇవన్నీ భరించలేను అని చెప్పి ఆయన తప్పుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్యన క్లాష్ ఉన్నప్పటికీ ఆ విషయం మీదే, ఆ పర్టికులర్ విషయం మీదే తర్వాత ఇద్దరు ఒకటిగా కలిసిపోయారు. ఇప్పుడు కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీకి మధ్య కొంచెం గ్యాప్ రావడం అనేది నిజమే. కానీ అది ఎల్లకాలం ఉండదు. ఒక కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయంటే దాన్ని చూసి నవ్వుకుంటున్నారంటే ఇంకా అంతకన్నా దరిద్రం ఉండదు భయ్య. వాళ్ళ ఇల్లు దాకా ఎందుకు, మన ఇంట్లోనే అన్నదమ్ముళ్ళు ఉంటే మనమే కొట్టుకుని చేస్తాం. బయటోడు ఎవడన్నా మన దగ్గరికి వస్తున్నాడంటే మన ఇద్దరం ఒకటి ఏకం అయిపోతాం. ఎన్ని గొడవలు ఉన్నా ఎన్ని ఏమున్నా ఒక రోజున అన్నదమ్ముళ్ళు అనేది ఒక దగ్గరికి వస్తారు.
అలాగే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య క్లాష్ ఉన్నా వాళ్ళందరూ ఎప్పటికీ ఒకటే.
మీరు నేను గొడ్డలు చింపేసుకుంటాం తప్ప అంతకు మించి ఏం జరగదు అక్కడ. నిజంగా మీరు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు అభిమానులు అయితే కనుక చిరంజీవి గారు ఏదైతే సినిమా కోసం వెళ్ళి మోకరిల్లి దండం పెట్టారో, ఇప్పుడు ఈ పుష్ప సినిమా పైన నెగిటివ్ ప్రచారం కనుక చేస్తే కనుక చిరంజీవి గారిని అవమానించినట్లే, పవన్ కళ్యాణ్ గారిని అవమానించినట్లే.